దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తుతి కలుగునుగాక. ఈ మంచి రాత్రికాల సమయం, ఈ యొక్క విలువైన సమయంలో దేవుని సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఎలా ఉన్నారండి అందరూ కూడా? బాగున్నారా? ఈరోజు మరొక నూతనమైన సంవత్సరంలోనికి దేవుడు నన్ను క్షేమంగా నడిపించాడు. మరొక నూతనమైన సంవత్సరాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. గడిచిన సంవత్సరాలన్నీ కూడా చాలా అప్ అండ్ డౌన్స్ గుండా వచ్చాం. కానీ దేవుడు ఈరోజు సజీవులుగా ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాధ అనేది సహజంగా వస్తుంది. ఎందుకంటే మన లైఫ్లో ఏదైతే జరిగిందో అది మర్చిపోయేంత చిన్న విషయం అయితే కాదు. సంఘ బిడ్డలందరికీ తెలుసు. కానీ ఈరోజు నూతనంగా సేవకులు అలాగే కొంతమంది ఆ సమయాల్లో లేని వారు ఈ సమయాల్లో ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోకుండా కొన్ని మాటల్లో నేను నా సాక్ష్యాన్ని ఆ రోజు ఎలా జరిగింది ఏంటి అనే విషయాన్ని మీతో నేను పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. చాలా తక్కువ సమయంలో మనం ఈ సాక్ష్యాన్ని విందాం. చిన్నతనం నుంచి కూడా నాన్నగారు మమ్మల్ని దేవునిలో చాలా బాగా పెంచారు. దేవుడు తప్ప మాకు ఇంకో ప్రపంచం తెలీదు. స్కూల్కి వెళ్ళటం, ఇంటికి రావటం, మళ్ళీ ప్రార్థనలు, స్కూలు ఇల్లు ప్రార్థనలు, కాలేజీ ఇల్లు ప్రార్థనలు, ఇంక ఇది తప్ప మాకేమీ తెలిసి ఉండేది కాదు. అందరిలాగా మేము బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసేంత పరిస్థితులు మేము ఉన్నటువంటి ఫీల్ని బట్టి మాకున్నా లేకపోయినా కానీ మేము మాత్రం ప్రతిరోజు దేవునిని బట్టి మాత్రం చాలా సంతోషించేవాళ్ళం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడూ దేవుని విషయంలో ఆనందంగానే ఉండేవాళ్ళం. కొన్నిసార్లు నాన్నగారు చెప్పేటటువంటి విషయాలు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తాయి. ఎందుకంటే నాన్నగారి మాట ఆ గట్టితనాన్ని బట్టి ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి బాధ కలుగుతుంది. కానీ రోజులు గడిచే కొద్దీ మాకు కూడా ఆలోచించేటటువంటి జ్ఞానం అనేది వచ్చినప్పుడు, మేము కూడా మెచ్యూర్డ్గా ఆలోచించటం అనేది స్టార్ట్ అయినప్పుడు, తల్లిదండ్రులుగా వారిద్దరూ ఎందుకు అంత కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మా విషయంలో మమ్మల్ని ముందుకు పెంచుకుంటూ వచ్చారు. ఒక మాట గద్దించినా, మమ్మల్ని ఒక దెబ్బ కొట్టినా, లేకపోతే కొన్నిసార్లు సంఘానికి చేయలేనిది బయట వాళ్ళకి చేయలేనిది కుటుంబంగా మా విషయంలో చేస్తారు కాబట్టి కొంచెం మమ్మల్ని పనిష్ చేసినా కానీ అవన్నీ ఆ క్షణానికి మాకు బాధగా అనిపించినా, మేము రోజులు గడిచినప్పుడు ఎదుగుతూ ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉన్నప్పుడు నాకు అర్థమవుతూ వచ్చేది, మేము ఈరోజు ఇక్కడ ఈ స్థానంలో నిలబడటానికి ఆ రోజు వాళ్ళు అంత కఠినంగా ఉండటమే కారణమని చెప్పాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను ధైర్యంగా చెప్తాను. ఎవరైనా ఇలాంటి విషయాలు చెప్పుకోవడానికి మా అమ్మ నన్ను కొట్టింది, మా నాన్న నన్ను తిట్టారు, లేకపోతే ఇలా చేశారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పుకోవడానికి కొంచెం నామూషిగా ఫీల్ అవుతారేమో కానీ నేనైతే ధైర్యంగా చెప్తాను. సంఘానికి కూడా చాలా సార్లు చెప్పాను నేను. ధైర్యంగా చెప్తాను. ఈరోజు ఇంత చిన్న వయసులో ఇలా దేవుని సన్నిధిలో నిలవబడి దేవుని సంఘాన్ని నడిపించడానికి కానీ, దేవుని పనిలో వాడబడటానికి కానీ మొదటిగా దేవుని యొక్క కృప అయితే, రెండవదిగా నేను ధైర్యంగా చెప్తాను, నా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, వాళ్ళు మమ్మల్ని పెంచినటువంటి విధానమే దీనికి కారణమని చెప్తాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజే కాదు, ఎప్పటికీ కూడా నేను ఫస్ట్ దేవునికి చాలా రుణపడి ఉంటాను. ప్రతి విషయంలో ఆయన నన్ను చాలా పట్టించుకున్నాడు. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ అనేవి మాక్సిమం నాకున్నటువంటి నేచర్ని బట్టి ప్రతిదీ సంఘంలో చెప్పేసేదాన్ని. ఎందుకంటే ఏదో ఒకటి ఉపయోగకరంగా వారికి కూడా మారుతుందనే ఆ ఒపీనియన్తో చెప్పేసేదాన్ని. అలాంటివి చెప్పుకుంటా వచ్చాను కాబట్టి నా గురించి మీకు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి అప్ అండ్ డౌన్లో, ప్రతి బాధలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి ఒంటరితనంగా మేము నడిచినటువంటి అనేక సందర్భాలలో, మాటలు పడిన విషయాలలో, శ్రమలు అనుభవించిన సమయాలలో, అందరూ చేయి విడిచిపెట్టినటువంటి వేళల్లో మమ్మల్ని దేవుడే దేవుడే పట్టించుకున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడే పట్టించుకున్నాడు, దేవుడే పోషించాడు. ఉన్నా లేకపోయినా ప్రతి సమయంలో కూడా దేవుడే మమ్మల్ని దీవించుకుంటా, పోషించుకుంటా, నడిపించుకుంటా వచ్చాడు. ఆయన లేకపోతే మేమంటూ ఈ భూమి మీద లేని వాళ్ళమే, మేము ఉండేవాళ్ళం కాదు. దేవుడు కృపను బట్టే ఈరోజు సజీవులుగా ఉన్నాం. ప్రతి విషయంలో నాకు చిన్నతనం నుంచి పెద్దగా లోటుపాట్లు అనేవి తెలీదు. అన్నీ కూడా దేవుడు నా పరిస్థితిని బట్టి కానీ, నేనున్న విధానాన్ని బట్టి కానీ సమృద్ధిని అనుగ్రహించుకుంటూ వచ్చాడు. కానీ కొన్ని క్లిష్టతరమైన పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు ఏ రోజు నన్ను చేయి వదిలిపెట్టలేదు. రాత్రి కూడా 12 గంటలప్పుడు ప్రభువు దగ్గర ప్రార్థన చేసుకుంటా ఈ మాటే చెప్పాను, అయ్యా ఈరోజు నేను కలిగి ఉన్న జీవితం, నేను కలిగి ఉన్న మనుషులు, నన్ను ప్రేమించే వాళ్ళు, నేను కలిగి ఉన్న తలాంతులు, నాకంటూ ఏదైనా ఉంది ఆస్తిపరంగా కానీ, భౌతికంగా కానీ, మానసిక పరంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, ప్రతిదీ కూడా నువ్విచ్చిన భిక్షే తప్ప నాదంటూ ఏమీ లేదు. నాకున్న జ్ఞానానికి, నాకున్నటువంటి తెలివికి నేనైతే ఈరోజు ఇలా ఉండే అమ్మాయిని కాదు. కానీ ఈరోజు ప్రతిదీ కూడా నా జీవితం కూడా దేవుడు నాకు ఇచ్చిన దానం అనే చెప్పాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ముఖ్యంగా ఇక ఒక అడుగు ముందుకేసి నేను మాట్లాడాల్సి వస్తే, దేవుడు నా చదువులన్నిట్లో ఎంతో తోడుగా ఉన్నాడు. చిన్నతనం నుంచి ఆధ్యాత్మికంగా దేవునిలో ఎదగటానికి ఆయన నాకెంతో సహాయం చేశాడు. అనేక రకాలైన తలాంతులను ఆయన నాకు అనుగ్రహించాడు. దినదినము వృద్ధి చెందానే తప్ప వెనక్కి పడిపోవటానికి అవకాశాలు లేవు. కొన్ని అప్ అండ్ డౌన్స్ జరిగినా దేవుడు కనికరం చూపించి మరలా తన కృపతో ఇంకొన్ని నూతనమైన తలాంతులనిచ్చి మరి కొంచెంగా ఆయన పనిలో వాడుకుంటూ ఈరోజు ఈ స్థానంలోనికి దేవుడు తీసుకొని వచ్చాడు. సుమారుగా మీ అందరికీ కూడా నేను చాలా కృతజ్ఞురాలిని, ఎప్పుడూ చెప్తూ ఉంటాను. సుమారుగా 12 సంవత్సరాల నుంచి దొనకొండ సంఘాన్ని చూసుకుంటూ ఉన్నాను. కానీ దేవుడు ఆశ్చర్యకరంగా వారందరి మనసుల్లో నాకు చాలా ప్రేమను పోసాడు. అందరి మనసుల్లో ప్రేమ ఉంటుంది. కానీ దొనమండ సంఘం అని ఎందుకు చెప్తానంటే అక్కడ నేను ఎక్కువ మాట్లాడతాను, నేను ఎక్కువ చెప్తాను. అలా చెప్పినప్పుడు చిన్న పిల్లనైనా సరే ఆ మాటల్ని చాలా ప్రేమతో స్వీకరించి నాతో మాట్లాడావయ్యా, నా జీవితం మారింది అని ప్రతి మాటని కూడా వాళ్ళ మనసులోనికి తీసుకొని చాలా ప్రేమతో సంఘమంతా కూడా దైవజనులకు ఎంత లోబడి ఉంటారో చిన్నపిల్లనైనా సరే నా మాటను కూడా తీసుకొని అంతే లోబడి ఉంటారు. నేనైతే దాన్ని బట్టి ఎప్పుడూ సంతోషిస్తూ ఉంటాను. చాలా ప్రేమ చూపిస్తారు. సంఘంగా మీరందరూ చాలా ప్రేమిస్తారు. ప్రతి విషయాన్ని బట్టి మీరు మా పైన చూపించే ప్రేమను బట్టి, నా కోసం ముఖ్యంగా మీరు చేస్తున్న ప్రార్థనలు మేము కూడా చేసుకోమేమో అంత మా కోసం. అంతగా మీరు కన్నీరు కార్చటం అవన్నీ నేను విన్నప్పుడు చాలా సంతోషించాను. మీరు చేస్తున్న ప్రార్థనలను బట్టి, మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలన్నిటిని బట్టి కూడా దేవునికి నేను చాలా రుణస్థురాలిని. అలాగే మీ అందరికీ కూడా నా తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరొక విషయం, కరంట్ షాక్ ప్రమాదం గురించి మాత్రమే నేను ఇప్పుడు చెప్పాలి అనుకుంటున్నాను. 2021 సంవత్సరంలో కరోనా అయిపోయింది. సెకండ్ కరోనా ఆ మూమెంట్లో మనకి పరిపాలన మారింది. వేరొక పార్టీ వాళ్ళు అధికారంలోనికి వచ్చినప్పుడు మా బజార్‌కి కరెంట్ స్తంభాలు వెయ్యాలి, పోల్స్ అన్నీ కూడా మార్చాలి, కరెక్ట్ ఆర్డర్‌లో ఉంచాలి, సిమెంట్ రోడ్లెయ్యాలి అనే ప్లాన్‌తో వర్క్ స్టార్ట్ చేశారు. ఆ కరెంట్ స్తంభాలు మార్చే క్రమంలో మా ఇంటి దగ్గర కూడా ఒక కొత్త స్తంభం వేసి ఆ వైర్‌లనేవి మారుస్తూ ఉన్నప్పుడు వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. ఇక వాళ్ళు మెయిన్ లైన్ ఆన్ చేయటానికి రెడీగా ఉన్నారనమాట. ఈ మూమెంట్‌లో ఏం జరిగిందంటే, మేము చానా సంవత్సరాల నుంచి పెంచుకున్నటువంటి ఒక చెట్టు కింద నుంచి పైదాకా అల్లుకొని వెళ్ళింది. ఆ అల్లుకొని వెళ్ళి చాలా బలంగా పైనున్నటువంటి లైట్స్‌కి చుట్టుకుపోయింది. ఆ లైట్స్‌కి చుట్టుకుపోయినప్పుడు కరెంట్ వాళ్ళన్నారు, మెయిన్ లైన్ ఇటు సైడ్ నుంచి ఏస్తున్నాం కాబట్టి ఎప్పటికైనా చెట్టు ఇటు ఉండటం అనేది ప్రమాదం అమ్మ. సో, దీన్ని మీరు కట్ చేశారంటే మీకు తేలిగ్గా ఉంటది. ఈ లైన్ పడకముందే మీరు కట్ చేసుకోండి అని చెప్పారు.
సరే వెంటనే వెళ్ళి నేను ఇంకో పాస్టమ్ గారు ఇద్దరు గూడా కలిసెళ్ళి దాన్ని కట్ చేసాం. చెట్టుని కింద పడేసాం. కానీ చానా సంవత్సరాల నుంచి ఆ చెట్టు అలా అల్లుకుపోయి ఉండటాన్ని బట్టి ఆ పారి గోడ గాని, ఆ లైట్స్ కానీ మొత్తం డస్ట్ పట్టుకుపోయి చాలా మురికిగా అయిపోయింది. చాలా ఇబ్బందిగా ఉంది. మనం కొంచెం ఇంట్రెస్ట్ వస్తే వర్క్ చేసేటటువంటి మైండ్‌సెట్ అనమాట. సో, ఇంట్రెస్ట్‌గా అనిపించింది. అక్కడ వర్క్ చేద్దాం అనిపించి అక్క నాతో పాటు ఉన్న అక్క అక్కడంతా క్లీన్ చేసుకొని ఆకులు అవన్నీ తీసుకొని కిందకెళ్ళిపోయారు. నేను మాత్రం ఆ పారి గోడ క్లీన్ చేయాలనుకున్నాను. ఆ సమయంలో మాకొక అలవాటుండేది. సాయంత్రం 5 గంటలకి ఖచ్చితంగా మేము పైకెళ్ళిపోయేవాళ్ళం. ప్రేయర్ గదుల్లో ప్రార్థనైనా చేసుకునేవాళ్ళం. సిలువ దగ్గర కూర్చొని ప్రార్థనైనా చేసుకునేవాళ్ళం. ఆ అలవాటును బట్టి ప్రసన్న పైనుందిలే ప్రార్థన చేసుకొని మెల్లగా కిందకొచ్చిద్దిలే అని చెప్పేసి కింద అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. కరెంటు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తా ఉన్నారు. అలాంటి సమయంలో నాకనిపించి శుభ్రం చేసి కాసేపు ఓ 10 నిమిషాలు ప్రార్థన చేసుకొని కిందకెళ్దాంలే. పాపం మళ్ళీ మమ్మీ రావాలి, ఇంకొకళ్ళు రావాలి, ప్రత్యేకమైన సమయం పెట్టుకోవాలి. ఇదంతా ఎందుకులే అని చెప్పి నేనే ఆ క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి మొత్తం కూడా తుడవటం స్టార్ట్ చేశాను. మొత్తం తుడిచేశాను. తడిగుడ్డేద్దాం, స్టీల్ పీస్ పెట్టి రుద్దుదాం, మొత్తం మురికిగా అయిపోయింది కదా! అని చెప్పి ఇంకా వాటర్ మొత్తం వాడాను. పారి గోడంతా శుభ్రం అయిపోయింది. తెల్లగా తీసుకొచ్చాను. సరే తర్వాత ఇంకా లైట్స్ ఒకటేగా మిగిలినయి. అది తుడిచేసి ఇంక కిందకెళ్ళిపోదాం అనే క్రమంలో అదే నా బట్టలు ఆ పారి గోడ కడిగేటటువంటి మొమెంట్‌లో నా బట్టలన్నీ తడిచిపోయాయి. నేను చెప్పులేసుకునే అలవాట్లు నాకు లేవు. మొత్తం కిందంతా కూడా వాటర్‌లో నేను నిలబడున్నాను. పారి గోడంతా తడిచిపోయి ఉంది. ఆ లైట్స్‌కి పట్టిన డస్ట్ క్లీన్ చేద్దామని చెప్పి ఒక క్లాత్ తీసుకొని నేను ఆ లైట్స్ క్లీన్ చేయటం స్టార్ట్ చేశాను. అది లోపలికొకటి, బయటకొకటి ఉంటుంది లైట్. ఒక లోపలికున్న లైట్‌నేమో ఈ హ్యాండ్‌తో పట్టుకొనున్నాను. మొత్తం ఐరన్ రాడ్ ఈ హ్యాండ్‌తో పట్టుకొనున్నాను. బయటకున్నటువంటి లైట్‌ని నేనేమో ఈ చేత్తో క్లీన్ చేస్తా ఉన్నాను. అలా క్లీన్ చేస్తా ఉన్నప్పుడు ఆ క్లాత్ కూడా కొంచెం నాకున్న తడిని బట్టి అది కూడా తడిచింది. మొత్తం నేను టోటల్‌గా నీళ్ళల్లోనే ఉన్నానని చెప్పాలి. ఆ తుడుస్తూ ఉన్నప్పుడు నేను ఈ పని చేస్తున్న విషయం కింద వాళ్ళకి తెలీదు. కరెంట్ వర్క్ ఫినిష్ అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయి డైరెక్ట్‌గా లైన్ వేయటానికెళ్ళిపోయారు. వెళ్ళి మెయిన్ లైన్ ఆన్ చేసేసారు. బజారుకి సంబంధించిన మెయిన్ లైన్ ఆన్ చేశారు. ఎప్పుడైతే మెయిన్ లైన్ ఆన్ చేశారో, మరి ఎక్కడ సమస్య అక్కడ రివర్స్ కనెక్షన్ ఇచ్చారని ఒక మాట వినిపించింది. రెండోది నేను పట్టుకున్న రాడ్‌కి అది ఆ చెట్టు మేము కదిలించినప్పుడు అటు ఇటు కదిలి ఆ తిరిగిన దగ్గర వైర్ కట్ అయిందనే మాట కూడా వినిపించింది. ఈ రెండిటిని బట్టి ఎలా వచ్చిందో తెలీదు గానీ కరెంట్ అయితే ఐరన్ రాడ్ పైప్స్‌లోనికి వచ్చేసింది. వెంటనే ఒక చెయ్యి ఈ రాడ్‌కుంది. ఇంకొక చెయ్యి ఇంకొక లైట్ పైనే ఉంది. 2 చేతుల్లోనికి కూడా నాకు కరెంట్ అనేది పాస్ అయిపోయింది. ఇక నేను కదలలేకపోతున్నాను, మెదలలేకపోతున్నాను. ఒక్కసారిగా గట్టిగా అరిచాను.
అది గూడా నాకసలు ఏం అర్థం కాలేదు. ఫస్ట్ ఇలా పెట్టేసున్నాను చెయ్యి, గట్టిగా అరిచాను. ఎంత గట్టిగా అరిచానంటే మా బజారు సగానికి వినిపించింది. నేను పైనుంచి అరిసేసరికి అందరూ కూడా పరిగెత్తుకొచ్చేస్తున్నారు. డ్యాడీ, మమ్మీ అయితే కంగారు పడిపోయారు. అప్పుడు కోతులొస్తూ ఉండేయి. అలా ఏదన్నా కోతొచ్చిందో, లేదా చెట్టు తీశారు గదా! పామేమన్నా వచ్చిందేమో, ఏదైనా వచ్చిందేమో అనని జెప్పేసి వాళ్ళనుకున్నారు. కానీ కరెంటేసారు, కరెంటొచ్చేసింది. తను అక్కడ స్ట్రక్ అయిపోయిందనే విషయం ఎవరికీ తెలీదు. పైకి పరిగెత్తుకుంటా ఏంటో చూద్దాం, అంత గట్టిగా ఎప్పుడు అరవదు. ఏదన్నున్నా కొంచెం డేర్‌గా నడుస్తది. ఎందుకు అరిచిందో అని చూద్దామని అందరూ కంగారు కంగారుగా పైకొస్తంటే అమ్మ ఒక్కసారిగా మీటర్స్‌లోకి చూసారు. మీటర్స్‌లో కరెంట్ ఆన్ అయిపోయింది. కరెంట్ వాళ్ళెళ్లారు. లైన్ ఆన్ చేశారు. కరెంట్ ఆన్ అయింది. పిల్ల అరిసింది. ఏదో జరిగిపోయిందని జెప్పేసి మమ్మీ, డ్యాడీ ఇద్దరు కూడా పరిగెత్తుకొచ్చారు. ఎలా అంటే కొన్ని సెకండ్స్‌లో వచ్చారు వాళ్ళు పైకి. కొద్ది టైం కూడా తీసుకోలేదు. అలా పరిగెత్తుకొని పైకొచ్చే సమయానికి దేవుని మహా గొప్ప కృప. నేనెప్పుడు అంటానండి, మనం అవిధేయులమైన, మనం అపనమ్మకస్తులమైన దేవుడు మాత్రం ఎప్పుడూ నమ్మదగిన వాడే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన కనికరాన్ని చూపించి నన్ను ఎలా విడిపించాడంటే, నా చెయ్యి నాకది చాలా స్పష్టంగా ఇప్పటికి గుర్తొస్తా ఉంటది. నా చెయ్యి ఇలా ఉంది లైట్ పైన. ఆయన నా చెయ్యి మీద చెయ్యేసి నా హ్యాండ్‌ని ఇలా పట్టి లాగి వెనక్కి ఇసిరేసాడు. వెనకాల బట్టలు ఉతికే బండది ఉంది ఆ పైన. వెనక్కి ఇసిరేసినప్పుడు నేను తల తగిలినా అది ప్రమాదంగానే మారేది. కానీ దేవుని కృప అది కూడా తగలలేదు. నేను దూరంగెళ్ళి పడ్డాను. కాలుకి మాత్రమే చిన్న దెబ్బ తగిలింది. చిన్న ప్రెషర్ పడింది. కానీ నా వెన్నులో వణుకు పుట్టేసింది ఒక్కసారిగా. నేనింక అసలు ఆ క్షణం అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ మెట్ల దగ్గరకొచ్చి వాళ్ళు నాకు ఎదురొచ్చేసరికి, మమ్మీ, డ్యాడీ వాళ్ళు నాకు ఎదురొచ్చేసరికి నేనక్కడ వాళ్ళని చూసి కుప్పకూలిపోయాను. ఎందుకంటే బాడీ అంతా షివర్ అయిపోయింది. కరెంట్ పాస్ అయిపోయింది బాడీలోనికి కాబట్టి చాలా ఇబ్బందయిపోయింది. నాకెప్పుడూ లేదు అలాంటి అనుభవాలు. నాకు చాలా భయం గూడా. నేను వెంటనే అలాగా భయపడిపోయి కింద కుప్పకూలిపోయేసరికి, "ఏమైందమ్మా? ఏమైంది?" ఎందుకంటే నేను ఆ ప్లేస్‌లో లేను కదా! వాళ్ళకసలు ఏం జరిగిందనేది తెలియటానికి. ఏమైంది? ఏమైందని జెప్పేసి మమ్మీ, డ్యాడీ వచ్చి అడిగితే, కరంట్ షాక్ కొట్టింది డ్యాడీ అని ఒక్క మాటే చెప్పాను. వెంటనే లైన్‌మెన్స్ వాళ్ళందరూ పైకొచ్చి అక్కడ టెస్టర్ పెట్టి చెక్ చేస్తే, నేను నుంచున్న వాల్‌లోనికి కరెంటొచ్చింది. ఆ గోడలోనికి కరెంటొచ్చింది. నేను నుంచున్నటువంటి కింద నేలపైకి కరెంటొచ్చింది. అస్సలు నువ్వు ఎలా విడుదల పొంది నువ్వొచ్చి పక్కన కూర్చున్నావమ్మా మేమొచ్చేసరికి అని అడిగారు వాళ్ళైతే. నేననుకున్నాను నా దేవుడే నన్ను కాపాడేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనే కాపాడేశాడు. అది అస్సలు సాధ్యం కాని పని. వాటర్‌కి, కరెంట్‌కి ఫుల్ యాంటీ. అది వదిలిపెట్టనే వదిలిపెట్టదు. కానీ దేవుడే నన్ను నా చేయి పట్టుకొని వెనక్కి ఇసిరేసి, ఈరోజు క్షేమంగా ఉండటానికి, సజీవంగా ఉండటానికి దేవుడు నాకెంతో సహాయం చేశాడు. దేవుడికి ఆ క్షణం మొదలు ఒక తీర్మానం చేశాను. అయ్యా! అది నువ్వు నాకు పెట్టిన భిక్ష.
నువ్వు నాకిచ్చిన దానం ఈ జీవితం. నీ కోసమే ప్రతి క్షణం జీవిస్తాను అని దేవుడికి ఆ రోజు తీర్మానం చేశాను. మనస్ఫూర్తిగా నిండు మనస్సుతో ఇన్ని సంవత్సరాలు కూడా దేవుని పరిచర్యలోనే ఆగిపోకుండా సాగిపోవటానికి దేవుడు నాకెంతో సహాయం చేస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎప్పటికీ నేనంటూ ఏదైనా నా జీవితంలో గుర్తుపెట్టుకొని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉందంటే అది కేవలం ఇదనే చెప్పాలి. ఇంకా దీనికి మించి ఏదైనా ఉందంటే అది చాలా చిన్నయే. ఇంకా దాని ముందు ఇవంతా కూడా చిన్నయే అని చెప్పాలి. ఈ ప్రమాదం నుంచి దేవుడు నన్ను కాపాడినందుకు కృతజ్ఞతగా ఊహించని రీతిగా నాకు ప్రాణం పోసావయ్యా అనే పాటని నేను రాసుకోవడం జరిగింది. దేవుడు నాకు ఇచ్చినటువంటి పాట, నేను రాసుకున్న పాటలన్నిటిలో కూడా అద్భుతమైనటువంటి పాట దేవుడు నా నోట పెట్టాడు. నేనైతే ఈ షూట్ కానీ, ఈ రికార్డింగ్స్ కానీ ఇదంతా ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. చాలా ఆశ్చర్యకరంగా దేవుడు ప్రతిదీ జరిగిస్తూ వచ్చాడు. ప్రతి కదలిక ఒక్కొక్క మిరాకిలే దీని విషయంలో. నాకు యాక్ట్ చేయటం రాదు. సరిగా పాడటం అంటే ఇక్కడ మైక్‌లో నేను నార్మల్‌గా ధారాళంగా పాడతాను. ఆ రికార్డింగ్‌లో అన్నీ కూడా మాడ్యులేషన్స్ ఇస్తా పాడాలి, మంచిగా పాడాలి, ఒకే రీతిగా పాడాలి అంటారు. కానీ ఇక్కడ మనకి నచ్చినట్టుగా పాడుకుంటే అక్కడ కుదరదు. నేనైతే ఎలా పాడతానో, ఎలా రికార్డ్ చేస్తామో, ఎలా షూట్ చేస్తామో, అసలు యాక్టింగ్ ఒక ఫోటో దిగటానికి కూడా నేను చాలా కష్టపడుతూ ఉంటాను. కానీ ఎలా యాక్ట్ చేస్తాను, పాటంతా ఎలా చేయాలి అని చాలా భయపడతా నేను ఇక్కడి నుంచి వెళ్ళాను. కానీ దేవుని యొక్క మహా గొప్ప కృప, అలాగే సంఘంగా అప్పుడు 21 రోజుల ఉపవాస ప్రార్థన స్టార్ట్ అయ్యింది. అలాగే 72 గంటల ప్రార్థన కూడా ఆ రోజు మొదలయ్యింది. సంఘంగా ప్రతి గంట నేనక్కడ పని చేస్తూ ఉన్న ప్రతి గంట ఇక్కడ ప్రార్థన జరుగుతూనే ఉంది. ఆ ప్రార్థనే అక్కడ దేవుడు నాకు సహాయపడటానికి ఎంతో కారణమయ్యింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకో విషయం ఏంటి అంటే జేపీ రమేష్ అన్నయ్య దీనికి చాలా మంచి మ్యూజిక్ అందించారు. చాలా మంచి మ్యూజిక్ అందించారు. మా చెల్లి, మా చెల్లి అని ఎప్పుడు మా ఇద్దరిని అలా అనుకుంటా ఉంటారు. నిజంగా చెల్లి, చెల్లి అన్నందుకు చెల్లి పాటగానే దీన్ని చేశారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అన్నయ్య కూడా ఇక్కడ అన్నయ్య ఉండుండాల్సింది. కానీ పరిస్థితులను బట్టి రాలేకపోయారు. ఏదేమైనా సరే అన్నయ్య ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా నేను అన్నయ్యకి చాలా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే ఆ క్షణం మేము అక్కడి వరకు వెళ్ళేటప్పుడు ఊహించని రీతిగా ప్రాణం పోసావయ్య పాటలో 2 చరణాలే ఉన్నాయి. 2 చరణాలే అందరికీ తెలుసు. కానీ మేము వెళ్ళేసరికి అన్నయ్య అన్నారు, "అవునారా నేను 2 చరణాలు అనుకోలేదు. 3 చరణాలు అనుకోని నేను 3 చరణాలకు మ్యూజిక్ చేసేసాను" అనని చెప్పేసారు. మ్యూజిక్ చేశాను అనంగానే ఏం చేయాలి? సరే ఎందుకు అని నాన్నగారు అలాగే అన్నయ్య ఇద్దరు ప్రోత్సాహంతో దేవుని కృపలో ఆ క్షణం మూడో చరణం కూడా రాసి, పాడి రికార్డ్ చేయడానికి దేవుడెంతో సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అన్నయ్య ఎప్పుడు ఇప్పటి వరకు జరిగిన 5, 6 పాటల్లో కూడా ఫస్ట్ పాట ఫస్ట్ చరణానికే మ్యూజిక్ చేసేవాళ్ళు. ఈ పాటకి 3 చరణాలకి మేము వెళ్ళేసరికనే రెడీగా ఉంచేశారు. నిజంగా అది యొక్క దేవుని యొక్క ప్రణాళిక. అది అలా ఉంచబట్టే మూడో చరణం రాయటానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. అద్భుతంగా వచ్చింది. ప్రార్థించినందుకు మీ అందరికీ చాలా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఇంకా ప్రార్థన చేయండి. ఈ పాట దేవుడు నాకు ఇచ్చినటువంటి అనుభవంలో నుంచి రాసింది కాబట్టి అనేక మందికి దీవెనకరంగా మారాలి అని చెప్పి మీ అనుదిన ప్రార్థనలు గుర్తు చేసుకోండి. అలాగే వివాహ విషయం కోసం కూడా ప్రార్థన చేస్తున్నారు. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దాని కొరకు కూడా ప్రార్థనలో ఉంచండి. అలాగే ఫైనల్గా ఈ ప్రాజెక్ట్, ఈ సాంగ్ ఇంత అద్భుతంగా రావటానికి దీని వెనక పని చేసినటువంటి ప్రతి ఒక్కరికి, వాళ్ళు ఇక్కడ లేకపోయినా వారందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. నా విషయంలో చాలా ఓపికగా ఉన్నారు, చాలా వర్క్ చేశారు. నా కోసం ఎన్నిసార్లు మార్పించామో ప్రతి విషయంలో, కానీ అన్ని విషయాల్లో చాలా హెల్ప్ చేశారు. డేవిడ్ వర్మ అన్నయ్య ఎడిటింగ్ విషయంలో, సుధాకర్ అన్నయ్య కెమెరా విషయంలో నిజంగా అన్నయ్య అయితే చాలా సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే షూట్ అంత మంచిగా వచ్చి ఉండేది కాదు. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. టైటిల్ విషయంలో మనోహర్ అన్నయ్య, ఇలా మ్యూజిక్ విషయంలో జేపీ రమేష్ అన్నయ్య, అన్నిటికంటే ముఖ్యంగా నాన్నగారు. వాళ్ళ ప్రోత్సాహం లేకుండా నేను అసలు ఈ ప్రాసెస్ అంతా చేయలేను. నిజంగా అక్కడికి వెళ్ళేంత వరకు నాకు బస్సులో కూడా ధైర్యం చెప్పుకుంటా తీసుకెళ్లారు. నీకేం కాదు, మేమందరం ఉన్నాం కదా, మంచిగా పాడతావు అని. ఆ రికార్డింగ్ సమయంలో కూడా పాపం కూర్చోండి డాడీ అంటే కూర్చోకుండా నా ఎదురుంగా నుంచొని ఇలా పాడాలి అలా పాడాలి అని చెప్పి అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా చెప్తా నన్ను అలా లీడ్ చేస్తా ముందుకు తీసుకువెళ్ళారు. నాకు చాలా మంచి గైడెన్స్ ఇచ్చారు, చాలా ప్రోత్సహించారు. మీ అందరికీ కూడా చాలా ప్రత్యేకమైన వందనాలు. ముఖ్యంగా ఈరోజు ఆఖరిగా ఈరోజు వేదికను అలంకరించినటువంటి సేవకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. చాలా దూర ప్రయాణాలు చేసి అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. నాన్నగారి ఆహ్వానం మేరకు నన్ను ప్రేమించి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు సేవకులందరికీ కూడా నా తరపున నిండు హృదయంతో వందనాలు తెలియజేస్తున్నాను. సంఘానికి వందనాలు. అందరికీ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియచేస్తూ ప్రార్థించారు. ప్రతిదీ కూడా బాగా జరిగింది. ముఖ్యంగా ఫైనల్గా ఒక మాట చెప్తానండి, ఏది మర్చిపోకూడదని ఆలోచించుకొని చెప్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి చాలా ప్రయాసపడ్డారు ఇక్కడ చిన్నపిల్లలు కానివ్వండి, చెల్లి, అలాగే అన్నయ్య వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉండి చాలా వర్క్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరు చేశారు ఎవరున్నారో మాట్లాడుకునే టైం మాకు దొరకలేదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా నిండు మనసుతో చాలా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. పరిచర్య చేసిన ప్రతి ఒక్కరికి కూడా నిండు మనసుతో మరొకసారి వందనాలు తెలియజేస్తూ, ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే వారికి కూడా వందనాలు తెలియజేస్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను. ఈ సమయం ఇచ్చినందుకు సంతోష్ అన్నయ్యకి వందనాలు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు ఆకాశం అయిపోతే ఒకసారి ప్రభు చెప్పండి హల్లెలూయా. మరి అమ్మ ఏదైతే సాక్ష్యం చెప్పిందో అదంతా కూడా కేవలం దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. ఈరోజు మీరందరూ ఇంత సంతోషంగా ఉన్నారంటే, మరి ముఖ్యంగా తల్లిదండ్రులుగా కుటుంబంగా మేమందరం ఈ సమయంలో ఇంత ఆనందంగా ఉన్నామంటే, ఆ భయంకరమైనటువంటి కరెంటు ప్రమాదం నుంచి ఆ తల్లిని కాపాడినటువంటి దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ప్రియులారా, నాన్న ఉండనివ్వండి, అమ్మ ఉండనివ్వండి, నాన్న కానీ అమ్మ కానీ ఎవరు కానీ ఎవ్వరు ఏమీ చెయ్యలేరు.
దేవుడే కాపాడాడు, దేవుడే కాపాడుతాడు. మహిమంతా ఆయనకే కలుగునుగాక. చప్పట్లు కొట్టేసైకి ఒకసారి గట్టిగా స్తుతులు చెప్పండి. హల్లెలూయా.